హాయ్ హలో, నేను మీ Veeresh. Welcome back to Telugu industry news. నా వీడియో చూస్తున్న మీకు thank you so much. మీరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల ఏం ఖర్చు అవ్వదు కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. నటి ఊర్వశి రౌతెల్లా బాలీవుడ్తో పాటు టాలీవుడ్లోనూ అలరిస్తుంది. స్పెషల్ సాంగ్స్తో తెలుగు ప్రేక్షకులకు దగ్గరైంది చిన్నది. మెగాస్టార్ చిరంజీవి హీరోగా నటించిన వాల్తేరు వీరయ్యలో బాస్ పార్టీ సాంగ్లో మెరిసింది అమ్మడు. అలాగే అఖిల్ ఏజెంట్లోనూ స్పెషల్ సాంగ్లో నటించింది. ఊర్వశి రౌతెల్లా సోషల్ మీడియాలో యమ యాక్టివ్గా ఉంటుంది. ఈ చిన్నది సోషల్ మీడియాలో తన ఫోటోలతో వీడియోలతో సెగలు పుట్టించేస్తుంది. తాజాగా సోషల్ మీడియాలో ఫోటోను షేర్ చేసింది. ఈ ఫోటో ఇప్పుడు తెగ వైరల్ అవుతుంది. ఎక్కడ చూసినా ఈ ఫోటో గురించి మాట్లాడుకుంటున్నారు. ఇంతకు ఆ ఫోటో ఏమిటనుకుంటున్నారా? ఊర్వశి రౌతెల్లా జూనియర్ ఎన్టీఆర్తో ఉన్న ఓ స్పెషల్ ఫోటోను షేర్ చేసింది. ఇది చూసిన నెటిజన్లు ఆశ్చర్యపోతున్నారు. ఈ ఫోటో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అయితే ఈ అమ్మడు తారక్తో ఎందుకు ఫోటో దిగింది? క్యాజువల్గా కలిసిందా లేక వారిలో స్పెషల్ సాంగ్ చేస్తుందా అన్న ప్రశ్నలు తారక్ ఫ్యాన్స్ మధ్యలో మెదులుతున్నాయి. jrntr మనందరికీ నచ్చే నిజమైన గ్లోబల్ సూపర్ స్టార్. అతను చాలా క్రమశిక్షణ, నిజాయితీ, ముక్కుసూటి వ్యక్తి. చాలా వినయంగా కూడా ఉంటాడు. మా అందరికీ స్ఫూర్తిగా నిలిచినందుకు ధన్యవాదాలు. మీ సింహం లాంటి వ్యక్తిత్వం ప్రశంసనీయం. రాబోయే రోజుల్లో మీతో కలిసి పనిచేయడానికి ఎదురు చూస్తున్నాను అని ఊర్వశి రౌతెల్లా సోషల్ మీడియాలో ఈ ఫోటోకు క్యాప్షన్ ఇచ్చింది. ప్రస్తుతం తారక్ బాలీవుడ్ మూవీలో war two షూటింగ్ కోసం ముంబై వెళ్లారు. తారక్ హృతిక్ రోషన్తో స్క్రీన్ షేర్ చేసుకుంటున్నారు. దీనికోసం తారక్ జిమ్లో వర్కౌట్ చేస్తున్నారు. అదే సమయంలో ఊర్వశి రౌతెల్లా ఆయన కలిశారని తెలుస్తుంది. ఇంతకాలం తెలుగులో స్పెషల్ సాంగ్స్ చేస్తున్న ఊర్వశి రౌతెల్లా ఇప్పుడు నందమూరి బాలకృష్ణ కొత్త సినిమాలో నటించే ఛాన్స్ కొట్టేసింది. ఇది బాలయ్యకు నూట తొమ్మిదవ సినిమా. ఈ చిత్రానికి సంబంధించిన షూటింగ్ జరుపుకుంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటికి ఇదే న్యూస్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి teluguindustrynews. జై teluguindustry, jrntr.